Vijaya twins ఛానల్కి స్వాగతం. ఎవరావిడ, ఏంటి అది అని అనుకుంటున్నారా? ఈవిడ ఊర్లో గాజులు పట్టీలు అని వస్తారు కదా అమ్మడానికి, అట్లాగా అమ్మడానికి వచ్చింది. పెద్ద ఆవిడ పాపం, ఆవిడ మోకాళ్ళకి ఆపరేషన్ చేపించుకుందంట. ఏంటమ్మా నువ్వు ఇట్లాగా కష్టపడుతున్నావు, ఎండకి ఎట్లా తిరుగుతున్నావు, ఎందుకు అది ఇది అని అంటే, ఆ మోకాళ్ళ ఆపరేషన్ చేపించుకున్నానమ్మా, ఇంకా పొలం పనులు బయట పనులు చేయలేక ఇవి అమ్ముకుంటున్నాను, ఇవైతే కొంచెం తేలిగ్గా ఉంటుందనని అని చెప్తుంది. ఆ కాళ్ళ నొప్పుల వల్లేమో చిన్నగా నడుస్తుంది. అయితే నేను ఇంకా మా పిల్లలకి గాజులు అవసరం అయితే తీసుకుందామని పిలిచాను. ఎట్లాగూ షాపుల్లో కొంటాము, ఇలాంటి వాళ్ళ దగ్గర కొంటే వాళ్ళకి కొంచెం ఏదో ఒక రూపాయి వచ్చినట్టు ఉండిద్ది కదా అని చెప్పి పిలిచి తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా పిలిచాను, వాళ్ళు కూడా పట్టీలు గాజులు అవి తీసుకున్నారు. అందరూ పొలాలు వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇంటి దగ్గర, అసలు బేరమే అవ్వలేదు అది ఇది అని అంటుంది. ఇంకా ఎండాకాలం కదా, అందరు పొద్దున్నే వెళ్తుంటారు పొలాలు. మామూలుగా షాపుల్లో అయితే రేట్లు అసలు తగ్గిరు కదా, ఈ ఆంటీ అయితే ఒక మాట కొంచెం తగ్గించండి ఆంటీ అంటే ఒక మాట అడగగానే తగ్గించేస్తుంది ఏ అయినా. అయితే కొంతమంది సిస్టర్స్ నన్ను అడుగుతూ ఉన్నారు, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, మాకు ఏమైనా నేర్చుకోవడానికి కానీ మాకంటూ అసలు టైం ఉండట్లేదు, టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి మాకు అసలు అర్థం కావట్లేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సిస్టర్, కొంచెం వీడియో చేయండి దాని గురించి అని నన్ను అడుగుతున్నారు. పర్సనల్గా కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు, కొంచెం చెప్పండి అది ఇదని, పనులు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. రోజైతే నాకు తెలిసినవి కొన్ని టిప్స్, ఒక పది టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినవి నేను నేను రోజు పాటించేవి నా ఇంట్లో చెప్దాం అనుకుంటున్నాను, మీకేమైనా ఉపయోగపడిద్దేమో అని. ఫస్ట్ అయితే అందరికీ తెలిసిందే, ఆడవాళ్ళు అనగానే సీరియల్స్, టీవీ, ఫోను ఇవి వాడుతూ ఉంటారు ఎక్కువగా. వాటికి మనం ఎంతగా ఎడిక్ట్ అవుతామంటే అవి లేకపోతే ఏదో అసలు రోజు గడిచినట్టే ఉండదు. అయితే సీరియల్స్ అసలు అసలు టైం వేస్ట్, అసలు చూడమాకండి. దా టీవీ సీరియల్స్ అవాయిడ్ చేయాలంటే ఏం చేస్తారంటే, టీవీకి మామూలుగా మనం నెల నెల డిష్కి బిల్లు డబ్బులు వేయించుకుంటాం కదా, అది వేయించుకోమాకండి, అలవాటు పోయిద్ది. అదే మనం డబ్బులు వేయించుకొని టీవీ కంటిన్యూగా రోజు పెడుతున్నాం అనుకోండి, అలవాటు అలాగే ఉండిపోయిద్ది, ఆ అలవాటు పోదు మనకి. నేనైతే మా మేమైతే టీవీకి అసలు డబ్బులే వేయించుకోము, మామూలుగా ఫోన్ నుండి కనెక్ట్ చేసుకుంటాం. వారం మేము అసలు టీవీ మేము అసలు పెట్టము మ్యాక్సిమం, ఎప్పుడో వారానికి ఒక రోజు అలా చేస్తాం. మా ఇంట్లో అయితే నేను చేసేది అదే. అదే మనం టీవీకి డబ్బులు వేయించుకొని ఉన్నామంటే ఎప్పుడు బోర్ కొడితే అప్పుడు టక్కమని టీవీ పెట్టేసుకుంటాం. అదే డబ్బులు వేయించుకోకుండా టీవీ లేదనుకోండి, మనకి రాదనుకోండి, ఎప్పుడైనా బోర్ కొట్టినా కూడా టీవీ పెట్టుకునే ఆప్షన్ లేదు కాబట్టి మనకి ఇంకా చూడకుండా ఉంటాం. అలాగా చేసుకుంటే బెటర్ నన్ను అడిగితే. మేమైతే ఎప్పుడో ఒకసారి వారానికి ఒక రోజు ఫోన్ నుండి కనెక్ట్ చేసుకొని పెట్టుకొని చూస్తుంటాము, ఇంకా సపరేట్గా డబ్బులు వేయించుకొని అలా కాకుండా. ఇంకోటి వచ్చేసి ఫోను, ఫోన్లో మనం చాలా టైం వేస్ట్ చేస్తాము. ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, యూట్యూబ్ అని. యూట్యూబ్ లో కూడా కొన్ని ఉపయోగపడేవి ఉంటాయి, యూట్యూబ్ చూడొచ్చు. కానీ ఇన్స్టాగ్రామ్ వల్ల చాలా టైం వేస్ట్ అవుద్దేమో అని నాకు అనిపించింది. నాకైతే ఇన్స్టాగ్రామ్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే నేను ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేశాను.
ఎందుకంటే ఈ ఇది కూడా యూట్యూబ్ క్లిక్ అయిన తర్వాత స్టార్ట్ చేసా కానీ అంతకుముందు లేదు. నాకు ఇన్స్టాగ్రామ్ వల్ల చాలా టైం వేస్ట్ అవుద్ది అని అనిపించింది. మనకి ఏ యాప్ వల్ల అయితే టైం వేస్ట్ అవుతుందో ఆ యాప్లు డిలీట్ చేసుకొని యూట్యూబ్ ఉంచుకోండి. నన్ను అడిగితే యూట్యూబ్ వల్ల చాలా ఉపయోగాలు, మనకి ఉపయోగపడే విషయాలు, తెలియని విషయాలు చాలా ఉంటాయి. నేనైతే అట్లా చేసేదాన్ని. ఇంకా ఫేస్బుక్ కానీ ఏం వాడను నేనైతే. మనకి ఏదైతే యూజ్ అనుకుంటామో అది ఒకటి ఉంచుకొని మిగతా డిలీట్ చేసుకోవడం బెటర్. ఫోన్ వల్ల చాలా టైం వేస్ట్ అయ్యిద్ది కదా. ఈ ఫోను టీవీ బదులు ఏమైనా బుక్స్ చదివితే మనకి భలే మంచి నాలెడ్జ్ వచ్చిద్ది. ఈ ఫోను టీవీ మనకి ఇవి డబ్బులు వేయించుకోకుండా ఇలా ఉన్నామనుకోండి, మనకి ఆటోమేటిక్గా టైం ఉంటుంది కాబట్టి బుక్స్ చదవచ్చు. బుక్స్ వల్ల చాలా నాలెడ్జ్ వచ్చిద్ది. నేనైతే అంతే, నేనైతే చాలా బుక్స్ చదివే అలవాటు ఉంది నాకు. నేను నా బుక్స్ కూడా కొన్ని తర్వాత వీడియోస్లో చూపిస్తాను. సెకండ్ టిప్ వచ్చేసి మనం అతిగా అలంకరించుకోవడం. నాకు ఇది అంతగా నచ్చదు. ఏంటంటే మనం రోజు ఏయో ఫేస్ ప్యాక్లు, హెయిర్ ప్యాక్లు ఇవన్నీ వేసుకోవడం వల్ల పెద్ద యూజ్ ఉండదు. ఏదో ఈ ఫోనుల్లో చూసి బ్యూటీ టిప్స్, లేకపోతే వాళ్ళు ఏదో డబ్బుల కోసం ఏమో చెప్తారేమో కానీ హెయిర్ ప్యాక్స్, ఈ హెయిర్ ప్యాక్ వాడండి జుట్టు అమాంతం పెరిగిపోయిద్ది, ఇది వాడండి స్కిన్ తెల్లగా వచ్చేసిద్ది, అది ఇది అని వాటి వల్ల అస్సలు యూజ్ ఉండదు. మీరేం చేయమాకండి, అవన్నీ వేస్ట్ ఆఫ్ టైము. ఏదో ఉంటే కొంచెం ఉంటదేమో గ్లో ఫేస్ ప్యాక్ వల్ల కానీ లేకపోతే హెయిర్ ప్యాక్ వల్ల కానీ, అది కూడా రెండు మూడు రోజులు ఉండి ఇంకా తర్వాత ఏం ఉండదు. అవన్నీ చేయడం వల్ల టైం వేస్ట్. ఇంకొకటి వచ్చేసి ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నప్పుడు రెండు రోజుల ముందు నుంచే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడము, అతిగా అలంకరించుకోవడానికి, రెడీ అవ్వడానికి, ఏదో ఎవరో ఏదో మనల్ని చూసి అబ్బా ఆవిడ బాగుందని అనిపించుకోవాలని టైం వేస్ట్, చాలా టైం వేస్ట్ చేసుకుంటాము. ఇది అడిగితే నా నాకైతే అలా అనిపించిద్ది. మరి వాటి బదులు బయట ఫేస్ ప్యాక్లు, హెయిర్ ప్యాక్లు బదులు లోపలికి మంచి ఫుడ్ తీసుకోవడం, మనము ఎక్కువ వాటర్ తాగడం కానీ, ఫ్రూట్స్ తినడం కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, వాటి మీద ఫోకస్ పెడితే ఆటోమేటిక్గా మనకి మనం కూడా అందంగా కనిపిస్తాము. ఆ రెడీ అవ్వకూడదని ఏం చెప్పట్లేదు కానీ అతి ఏ విషయంలో అయినా అతి మంచిది కాదు. మామూలుగా ఉండాలి, డీసెంట్గా ఉండాలి, బయటికి వెళ్ళినప్పుడు నలుగురిలో బాగు నీట్గా ఉండాలి, కానీ మన టైం వేస్ట్ అయ్యేంతగా కాదు అనేది నా ఒపీనియన్. ఇంకొకటి వచ్చేసి గాసిప్స్ చెప్పుకోవడం, ఫ్రెండ్స్తో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడము, లేకపోతే ఫ్రెండ్స్తో ఎక్కువ ఫోన్లు మాట్లాడడం ఇలాంటివి, లేకపోతే బయటికి వెళ్ళడము ఫ్రెండ్స్తో ఎక్కువ, అట్లాంటివి టైం వేస్ట్ అనిపించిద్ది. ఎప్పుడన్నా అంటే అసలు ఎంజాయ్ చేయకూడదా అని కాదు కానీ ఎక్కువగా ఉండకూడదు. ఎప్పుడో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, లేకపోతే మనకి ఈ రోజు ఫ్రీ టైం ఉంది అని అనుకున్నప్పుడు అలా చేస్తే బెటరు. ఇంకా పది అదే పనిగా రోజు అట్లాగా మాట్లాడడం అది వేస్ట్ ఆఫ్ టైం అని అనిపించిద్ది. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఇప్పుడే కష్టపడాలి. ఇప్పుడు టైం వేస్ట్ చేస్తే ముసలోళ్ళం అయిపోయిన తర్వాత బాధపడాల్సి వచ్చింది. రేపు మన పిల్లల ఫ్యూచర్ కోసమైనా కానీ ఎప్పుడైనా ఇది కరెక్ట్ వయసు, మనకి కష్టపడాల్సిన వయసు, అందుకే టైం వేస్ట్ చేయకూడదు అంటున్నా. ఫోర్త్ టిప్ వచ్చేసి అదే పనిగా మనం కడిగిందే కడగడం, ఉతికిందే ఉతకడము, లేకపోతే బట్టలు ఆల్రెడీ నీట్గా మడతలు పెట్టున్నా కూడా మళ్ళీ మడతలు పెట్టడము, ఇదంతా కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, చేసుకోవాలి కదా అనని.
ఆల్రెడీ నీట్గా ఉన్నా కూడా మళ్ళీ మనం అదే పనిగా ఓసిడి కానీ దీ దీనివల్ల అతిగా చేయడం వల్ల చాలా టైం వేస్ట్ అయిపోయిద్ది తెలియకుండానే. లేకపోతే మన ఇంటికి ఎవరో వచ్చినప్పుడు మనల్ని అబ్బాయి ఎంత నీట్గా ఉంది ఇల్లు అది ఇది అని పొగడాలని, కొంతమందికి ఎవరైనా పొగడాలని ఇష్టంగా ఉండిద్ది, వాళ్ళు పొగడాలి వీళ్ళు పొగడాలి అని అని చెప్పి ఎవరో ఏదో పొగడాలని అని చెప్పి మనం టైం వేస్ట్ చేసుకోవడం, మనం అతిగా కష్టపడ్డము, మన మీద మనకి మన కోసం మనకి టైం లేకుండా చేసుకోవడం అది కరెక్ట్ కాదని అన్నారు నాకు అనిపించింది. ఆ ఎక్కువగా అట్లాగా ఎక్కువ క్లీన్ చేయడం వల్ల పిల్లలతోటి టైం స్పెండ్ చేయలేము, మనకి టైం ఉండదు, ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం అని నాకు అనిపించింది. మినిమం నీట్గా అయితే చాలా మంది ఆడవాళ్ళు మినిమం నీట్గా అందరూ ఉంటారు, మరి ఓవర్ చేయకుండా ఉంటే చాలు అంతే. ఇంకొకటి ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఏంటంటే ఇంట్లో ఎక్కువ మంది జనాలు ఉన్న ఉన్నారు అనుకోండి, అత్తమామలో లేకపోతే హస్బెండ్, రోజు హస్బెండ్ పొగడాలనో అత్తమామలు పొగడాలనో లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు పొగడాలనో ఎక్కువగా వంటలు చేయడము, ఆ రోజు ఏదో ఒక స్పెషల్ వంటలు చేయడము, అట్లాగా టైం వేస్ట్ అయిపోయింది. మనం తినేది అంటే తక్కువే కదా, ఈ రోజులను బట్టి ఎక్కువ ఫుడ్ ఎవరు తింటున్నారు? తక్కువ తినేదానికి ఒక కూర రెండు కూరలు అయితే సరిపోతాయి. లేకపోతే స్పెషల్ అయినా కూడా రోజు టైం వేస్ట్. ఆ వారానికి ఒకసారి చేసుకుంటే చాలు కదా స్పెషల్స్ అనేది నా ఒపీనియన్. వంటల వల్ల కూడా తెలియకుండా చాలా టైం వేస్ట్ అయిద్ది. ఎందుకంటే వంటలు ఒక్కటే కాదు, కూరగాయలు కట్ చేయడం, ఇప్పుడు రెండు మూడు కూరలు చేయాలంటే కూరగాయలు కట్ చేయడానికి చాలా టైము, మళ్ళీ గిన్నెలు అవుతాయి, వాటికి తోడు ఇట్లా మళ్ళీ ముందుగానే ప్లాన్ చేసుకోవడం చాలా టైం వేస్ట్ అయిద్ది. మనం తినే ఒక ముద్ద రెండు ముద్దలకి అన్ని వంటలు అవసరం లేదేమో అని నా ఒపీనియన్. ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉండేదే ఏంటంటే అత్తగారు ఏదో అన్నారనో, ఆడపడుచులు ఏదో అన్నారనో, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో అన్నారనో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. బాధపడేది ఎలా టైం వేస్ట్ అయిద్ది అని అనుకుంటారేమో, బాధపడడం వల్ల చాలా టైం వేస్ట్ అయిద్ది. మనకి ఏ పని చేయబుద్ధి కాదు, డిప్రెషన్ కనిపించిద్ది, లేకపోతే ఫోన్ చూడాలనిపించిద్ది ఆ బాధ వల్ల. అట్లాగా చాలా టైం వేస్ట్. మనం ఏంటో మనకు తెలిసినప్పుడు ఎవరో ఏదో అన్నారని అసలు బాధపడాల్సిన అవసరం లేదు. నేనైతే అసలు పట్టించుకోను. వాళ్ళు వాళ్ళే తెలివి కళ్ళ వాళ్ళు, వాళ్ళే మంచి వాళ్ళు అయినప్పుడు అవతల మనిషిని వాళ్ళు అసలు బాధ పెట్టరు. వాళ్ళే కరెక్ట్ గా లేనప్పుడు వాళ్ళు అన్నారని మనం ఎందుకు బాధపడాలి? నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఎవరో ఏదన్నారని అసలు బాధపడకండి. ఇంకొకటి వచ్చేసి తరచూ ఊర్లకు వెళ్ళడం, పుట్టింటికనో లేకపోతే ఏదో ఊర్లకి చుట్టాల ఇంటికి అట్లా వెళ్ళడం చాలా టైం వేస్ట్. ఎందుకంటే వెళ్ళే ముందు ప్యాకింగ్, వెళ్ళొచ్చిన తర్వాత ప్యాకింగ్ అని మన రొటీన్ డిస్టర్బ్ అవుతూ ఉంటది. అది కూడా దానివల్ల కూడా చాలా డిస్టర్బ్ అయిద్ది. ఇంకొకటి టైం వేస్ట్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి పగలు నిద్రపోవడం అనేది అసలు మంచి అలవాటు కాదు. ఒక రోజు పడుకున్నామంటే రోజు నిద్ర వచ్చిద్ది. ఒక నాలుగు రోజులు నిద్రపోకుండా ఉండడానికి ట్రై చేయండి, ఆటోమేటిక్గా పోయిద్ది. ఇంకొకటి పదో టిప్ వచ్చేసి లేటుగా నిద్ర లేవడం వల్ల చాలా టైం వేస్ట్ అయిద్ది. మీరు ఎర్లీగా నిద్ర లేవండి, మనకి ఆ రోజు పనులన్నీ టైం టు టైం అయిపోతాయి, మనకి చాలా టైం మిగిలినట్టు ఉండిద్ది. మా పగలు పడుకోవడం అవాయిడ్ చేసేసి ఎర్లీగా నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. ఇవేనండి నేను చెప్పే పది టిప్స్. నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుద్దేమో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.